పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న రమాదేవి అనే మహిళకు నా వంతు సహకారంగా రెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో అనారోగ్య కారణాల వల్ల కాలు తొలగించిన రమాదేవి అనే మహిళ గత కొద్ది రోజుల నుండి చాలా బాధపడుతూ ఇబ్బందులకు గురైంది. ఆ మహిళకు నా వంతు సహకారంగా రెండు వేల రూపాయలు అందించడం జరిగింది. ఇవే కాక గ్రామంలో ఎవరికైనా ఏ ఆపద వచ్చినా ముందుండి వారికి నా సేవలను అందిస్తున్నానని, ఇక ముందు కూడా నేను అందరికీ అందుబాటులో ఉండి నా సేవలు అందిస్తానని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. ఇవే కాక గ్రామంలో గ్రామం స్వచ్ఛంగా ఉండాలని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నానని గోస్కుల సదయ్య అన్నారు.
కదంబాపూర్ గ్రామంలో మరి దళిత కుటుంబానికి చెందిన ఒక నిరుపేద కుటుంబం, మరి రమాదేవి పెద్దమ్మ, మరి ఈయనకి ఇద్దరు కొడుకులు, మరి ఇలా ఇలా కుటుంబం రోడ్డున పడ్డది. మరి వీళ్ళకు ఇల్లు లేదు, మరి సరిగా ఇలా భూమి కూడా లేదు, చేసుకుంటే బతికేటోళ్ళు. మరి గత రెండు నెలల కింద కాలుకు చిన్న మూలగుచ్చి మరి ఎన్ని దవాఖాలు తిరిగినా కూడా కాకపోవడం, మరి వరంగల్ తీసుకుపోయి మరి ఆరు ఏడు లక్షలు ఖర్చు పెట్టి ఆ కాలు కొట్టేసి కాలు తీసేయడం జరిగింది. మరి చాలా బాధాకరంగా ఉంది. మరి కుటుంబం మరి అలా రోడ్డు మీద పడ్డది కాబట్టి ఎంతో వాళ్ళ దా ఖర్చుల మందం ఇట్లా ఈ ఖర్చుల మందం అని చెప్పి నేను రెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరుగుతూ ఉంది. మరి కుటుంబాన్ని ఏమైనా ఉంటే ఆదుకోగలరని కోరుతూ ఉన్నాం. మరి ఇలా సరిగా ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓట్లప్పుడు మాత్రం అందరు వస్తారు. ఈ పది సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా మరి దండం పెడితే కాలుమూతే మీకు ఆదుకుంటామని చెప్పడం జరుగుతుంది. పది సంవత్సరాల నుంచి కూడా వీళ్ళని ఆదుకునేటోళ్ళు లేరు. ఓట్లప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి అందరు వస్తారు, ఓట్లు ఆడుకుంటారు. కానీ ఇల్లు కూడా సరిగా లేదు. మరి గ్రామ పంచాయతీలో ఇల్లు పర్మిషన్ ఉన్నది కానీ ఇల్లుకు తవ్వలేదు. పది సంవత్సరాల నుంచి ఇలా గోడ దూరికి రావాల్సి వస్తుంది, ఇలా తవ్వలేదు. వీళ్ళను వీళ్ళని వచ్చి అడిగేటోళ్ళు లేరు, ఆదుకునేటోళ్ళు లేరు. ఇల్లుకు పర్మిషన్, ఇల్లు కూడా అన్నీ ఉన్నాయి. గ్రామ పంచాయతీ కరెంట్ బిల్లు కడతారు, నల్ల బిల్లు కడతారు, అన్నీ కడతారు, కానీ ఇల్లుకు తవ్వలేదు. మరి ఇంత దరిద్రం అయితే ఏ ఊళ్ళో లేదు. మరి ఇక్కడ ఇలా ఇలా వచ్చి ఆదుకుని చెప్పేటోళ్ళు కూడా ఇలా ఎవరు లేరు. పాపం నేనే వచ్చి ఇంత వీళ్ళను రాబోయే రోజులు ఈ సమస్యలన్నీ తీరుతాం, మరి కుటుంబాన్ని ఆదుకోవాలని, ఈ సమస్యలు ఉన్నా ఏ సమస్యలు ఉన్నా అందరు కలుపుకుపోయి ఈ సమస్యలన్నీ తీరుతామని మరి పది సంవత్సరం చెల్లి మరి ఊరు మొత్తం నాశనం అయిపోతుంది. మరి అందరినీ ఆదుకుంటామని మరి నేను ఎంతో కొంత సాయం చేసి వీళ్ళకు సాయం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను.